కర్నూల్లో తెలుగుదేశం పార్టీ గెలుపు ఖాయమని కర్నూలు తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థి టీజీ భరత్ పేర్కొన్నారు. నేడు గురువారం కర్నూల్లో కర్నూలు ఓల్డ్ బస్టాండ్ నుంచి కర్నూలు మున్సిపల్ కార్మికులకు దాకా భారీ ర్యాలీ నిర్వహించి అనంతరం కర్నూలు మున్సిపల్ కార్యాలయంలో కర్నూలు నియోజకవర్గం రిటర్నింగ్ అధికారి భార్గవి తేజకు తన నామినేషన్ పత్రాలను అందజేశారు. అనంతరం కర్నూలు నియోజకవర్గం రిటర్నింగ్ అధికారి భార్గవ తేజ వార్తతో ప్రతి విద్యార్థి నిర్వహించారు. ఈ సందర్భంగా టీజీ భరత్ మాట్లాడారు.
कच्चे पक्के मकान में 100 मामला फरमा, ज़मीनी बलाओं से आसमानी आफात से पूरी हिफाजत फरमा, बुरे लोगों की बुरी निगाह से पूरी हिफाजत।
టీజీ భరత్ గారి నాయకత్వం, టీజీ భరత్ గారి నాయకత్వం.
ముందుగా ఇక్బాల్ సారు, సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారు, తర్వాత కూటమి నుంచి జనసేన పార్టీ వాళ్ళు, ఎంఆర్పిఎస్, బీజేపీ, లోక్సత్తా వీళ్ళందరూ కూడా నాకు వచ్చి ప్రపోజ్ చేయడము, వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోవడము, కూటమి వాళ్ళ నుంచి బ్లెస్సింగ్స్ తీసుకోవడము చాలా ఆనందంగా ఉంది నాకు. ఈరోజు కర్నూల్లో ఒక సునామీ, జన సునామీ వచ్చింది. హిస్టరీ క్రియేట్ చేసినాం కర్నూల్లో ఇంతవరకు. ఇప్పుడే సోమిశెట్టి వెంకటేశ్వర గారు చెప్పినారు, ఆయన ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నారు, చూశారు, మీరు కూడా చూశారు ప్రెస్గా. ఎప్పుడైనా కర్నూల్లో ఇంత పెద్ద ఎత్తున ర్యాలీ ఎప్పుడు జరగలేదు. నెక్స్ట్ మే 13th అనేది it is just a formality. ప్రజలందరూ డిసైడ్ అయిపోయారు, ఒక్క ఛాన్స్ భరత్ కియాలా, కష్టపడుతున్నాడు ప్రజల కోసం, 10 ఏళ్ళ నుంచి ఓడిపోయినా ప్రజల మధ్యలోనే ఉన్నారు, సేవ చేస్తున్నాము, ఒక ఛాన్స్ ఇస్తే నేను ఇచ్చిన 6 గ్యారంటీలు 5 ఏళ్ళలో చేయబోతున్నా. మా 6 గ్యారంటీలు కాక భవిష్యత్ గ్యారంటీ ఇచ్చిన చంద్రబాబు గారు ఇచ్చిన 6 గ్యారంటీలు కూడా నెరవేరుస్తాము. ఇవన్నీ జరగాలంటే నా అట్లాంటి నాయకత్వం చాలా రిక్వైర్డ్. ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు. ఈరోజు కదిలి వచ్చే దాన్ని బట్టే దానికి ఒక ఇండికేటర్ మీ అందరికీ తెలుసు. ఎవరైతే పాలిటిక్స్లో ఉండే వాళ్ళందరికీ క్లియర్ కట్గా తెలుసు. ఎప్పుడైతే ఇట్లా జన సునామీ వస్తుందో it is just a formality. May 13th జరిగే ఫార్మాలిటీ తర్వాత జూన్ 3న రిజల్ట్స్ వస్తాయి. పెద్ద ఎత్తున అభివృద్ధి చేయబోతున్నాము. కూటమితో అందరితో తీసుకొని వాళ్ళ సహ సహకారాలతో ఖచ్చితంగా ప్రజలు నా మీద వాళ్ళ ఆశీర్వాదం ఉంటుందని ఆశపడుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కర్నూలు ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా.